అందరికీ నమస్కారం అండి. నా పేరు I దిలీప్ కుమార్. నేను ఆరో డివిజన్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిని. ఇవాళ ప్రెస్ మీట్ పెడతాక ముఖ్య ఉద్దేశం, గడిచిన వారం రోజుల నుంచి చూస్తున్నట్టయితే ఈ జిల్లా అధికారులు వేస్తున్నటువంటి కుప్పిగంతుల మీద మాట్లాడతాకి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టాము. పేర్ని జయసుధ గారు వారి గోడౌన్లో మిస్అప్రాపరేషన్ జరిగిందని చెప్పేసి వారంతటి వారే స్వయంగా ఒప్పుకుని ఒక లెటర్ ఇచ్చారు. దాని మీద జాయింట్ కలెక్టర్ గారు ఫైన్ వేశారని చెప్పేసి కోటి డెబ్బై ఐదు లక్షలు అంత కట్టారని చెప్పేసి నిన్న మొన్న పేపర్లో రావడం జరిగింది. ఇవాళ ఈనాడు పేపర్లో మనోహర్ గారు వారు బియ్యం బస్తాల తేడా మూడు వేల ఏడు వందల ఎనిమిది కాదు నాలుగు వేల ఎనిమిది వందల నలభై బస్తాలు తేడా జరిగిందని చెప్పేసి వారు స్టేట్మెంట్ ఇచ్చారు. మరి ఇక్కడ జిల్లా అధికారులేమో వారు పోలీస్ స్టేషన్కి ఇచ్చినటువంటి కంప్లైంట్లోనేమో వాళ్ళు ఇచ్చినటువంటి దీంట్లో మూడు వేల ఎనిమిది వందల బస్తాలు అని చెప్పేసి ఆయన ఇచ్చారు. వారి మంత్రి గారేమో నాలుగు వేల ఎనిమిది వందల నలభై అని చెప్పారు. వీరు ఇచ్చినటువంటి కంప్లైంట్ ఇది. దేనికి ఇంత డిఫరెన్స్ వచ్చింది? వాళ్ళు ఒప్పుకున్నారని చెప్పిన తర్వాత వాళ్ళ దాని ప్రకారం వీళ్ళు ఎలా చేస్తారు? వీళ్ళు వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేయాలి కదా, ఎలా జరిగింది ఏంటని చెప్పి ఏమీ చేయలే. వాళ్ళు ఇచ్చారు, లెటర్ ఇచ్చారు, గబగబా దీని ఏదో మచ్చిపూసి మారాడికే చేద్దాం అనుకున్నారు. కానీ మీడియా దీని మీద గట్టి పట్టుదలతో వెలికి తీయటం వల్ల ఇలాంటి అవకాశం లేకుండా పోయింది. తర్వాత తప్పు చేశాము అని చెప్పేసి ఫైన్ కట్టేసి వెళ్ళిపోతా అంటున్నారు. అది ఎలాగ కుదురుతుందని చెప్పేసి అంటే తర్వాత ఎఫ్ఐఆర్ కట్టారు. ఈ ఎఫ్ఐఆర్ కట్టినటువంటి దీని ప్రకారం ఆ వేసినటువంటి సెక్షన్ల ప్రకారం సుమారుగా పది సంవత్సరాలు ఆ పైన పడేటువంటి శిక్షలు పడేటువంటి అవకాశం కూడా ఉందని చెప్పేసి పోలీసు వారు పెట్టినటువంటి సెక్షన్ ప్రకారం తెలియవస్తుంది. ఇంత జరుగుతున్నప్పుడు మొన్న మాజీ మంత్రి పేర్ని నాని గారు వారి ఇంటి దగ్గరికి వచ్చేసి అన్నయ్యలతో మీటింగ్ పెట్టి నేను ఎక్కడికి వెళ్ళిపోలేదు, నన్ను ఏం చేస్తారన్నటువంటి ధీమాగా కూర్చుని మాట్లాడుతున్నాను. మరి ఈ పోలీసు యంత్రాంగం ఏం చేస్తుంది? కళ్ళు మూసు కూర్చుందా? పది సంవత్సరాలు జైలు శిక్ష పడేటువంటి అవకాశం ఉన్న కేసుల్లో ముద్దాయిల కుటుంబ సభ్యులకి బహిరంగంగా తిరుగుతున్నప్పుడు వారిని ఎందుకు విచారించలేదు? అదే మామూలుగా ఒక సామాన్య మనిషికి మానవులు ప్రజల మీద ఏదన్నా పోలీస్ కేసు కనుక పెట్టుంటే ఆ పోలీసు ముద్దాయి కనుక కనిపించకపోతే కుటుంబ సభ్యులందరినీ తీసుకెళ్ళి హింసిస్తారే, మీ మీ మర్యాదలు చేస్తారే పోలీస్ స్టేషన్లో పిలిచి. మరి ఇక్కడ ఎందుకు చేయట్లేదు? అంటే మాజీ మంత్రికి ఒక రూలు, మా మిగిలిన వాళ్ళకి ఒక రూలా? పోలీస్ యంత్రాంగం పనిచేస్తుందా లేకపోతే ఆ పేరు నానికి మడుగులు ఎత్తుందా బందర్లో? క్లియర్గా తేటతెల్లం అవుతుంది. అట్లాగే నిన్న గోడౌన్లోకి ఆ గోడౌన్ రెండో గోడౌన్ కూడా వెరిఫై చేయటానికి వెళ్తే ఎవరిని కూడా లోపలికి మీడియాని కానీ సామాన్య మానవులు కానీ ఎవరిని పర్మి దాని లోపలికి ఎలో చేయలేదు. అదేమనంటే మా ఎస్పీ గారి పర్మిషన్ ఇస్తేనే లోపల పంపిస్తామని అంటున్నారు. ఏముంది దాంట్లో? లోపల ఏమన్నా బ్లాస్టింగ్ మెటీరియల్స్ ఏమైనా దాచారా, లేకపోతే ఇంకేమన్నా అసాంఘిక కార్యక్రమాలు ఏమైనా బయటకు వస్తాయని చెప్పేసి దాచారు? ఎందుకు పోలీసు అంత నిర్బంధంగా చేయాల్సిన అవసరం ఏంటి? పూర్తిగా అతన్ని బయట వేయటానికి పోలీసు పూర్తిగా సహకరిస్తుంది. అలాగే రెవెన్యూ యంత్రాంగం కూడా పూర్తిగా వారి అడుగులకు మడుగులు ఎత్తున్నారు. వాళ్ళ మేనేజర్ గారు మూడు వేల ఎనిమిది వందల బస్తాలని చెప్పేసి అంత కంగారు కంగారుగా ఇస్తే ఇవాళ తేడా వచ్చినాయి. మళ్ళీ ఆ బ్యాలెన్స్ అమౌంట్ ఫైన్ తీసేసుకున్నారు. ఆ ఫైన్ ఎలాగ డిసైడ్ చేస్తారు? ఒక పక్క ప్రభుత్వం ప్రజా పంపిణీ వ్యవస్థలో కనుక గోల్మాల్ జరిగితే వెంటనే పీడీ యాక్ట్ పెట్టమని చెప్పేసి క్యాబినెట్ మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, చంద్రబాబు గారు చెప్పారు. ఇంత జరిగినా కూడా మీరు ఎందుకు మొద్దు నిద్ర ఇక్కడ జిల్లా యంత్రాంగం ఎందుకు మొద్దు నిద్ర అవలంబిస్తుంది? ఏంటి వీళ్ళని ఎదుర్కొంటానికి మీకు భయమా? నిజాయితీ పరులైన అధికారులే జిల్లాలో ఉన్నారు, అయినా సరే కూడా ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారో మరి మాకు అర్థం కావట్లేదు. వారికి అసలు అంటే అసలు నాకున్నటువంటి దాలి జయ నాకెవరికి నాకున్నంత ఇది ఎవరికి లేవని చెప్పి చెప్పుకుంటూ ఉంటాడు ఈ పేర్ని నాని. వాళ్ళు పేదల బియ్యం బొక్కేశాడు. తర్వాత వీళ్ళు ఇంకోటి ఆయన ఏం చెబుతున్నారంటే కాటాలో తేడా వచ్చిందంటే అంతమించి ఏం జరగలే అన్నాడు. కాటా తేడా ఉంటే ఇన్వర్డ్ కూడా తేడా ఉంటుంది, అదే కాటా అవుట్వర్డ్లోనే కాటా తేడా వస్తుందా? నీ గోడౌన్ నుంచి సరుకు బయటికి వెళ్ళేప్పుడు మాత్రమే తేడా ఉంటుందా? నీ గోడౌన్లోకి సరుకు వచ్చేటప్పుడు కూడా తేడా ఉంటుందిగా. ప్రజలు ఏమనుకుంటున్నారంటే అసలు ఈ గోడౌన్కి బియ్యం అనేవి వచ్చినట్టు దాఖలాలు లేవు. జనరల్గా మాకు ఉన్నటువంటి సమాచారం కానీ ఏమనుకుంటున్నారంటే డైరెక్ట్గా కన్సైన్మెంట్లు కన్సైన్మెంట్లు రైస్ మిల్లర్ల దగ్గర నుంచే కాకినాడ పోర్టుకి తరలి వెళ్ళిపోయినాయి. ఈయన ఇందులో పెట్టేటువంటి బియ్యాన్ని ఎండియు వెహికల్స్ ద్వారా కలెక్ట్ చేసినటువంటి బియ్యాన్ని తీసుకెళ్ళి నిదానంగా దాంట్లో రీఫిల్ చేస్తున్నారు. ఇది ఈ చక్రం ఇలాగ ఎక్కడ బ్రేక్ అయిపోయిందంటే అధికారం మారిన తర్వాత ఈ చక్రం బ్రేక్ అయిపోయిందని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. నాతో కూడా నలుగురు ఐదు మంది ఇలా జరిగి ఉండొచ్చు అని చెప్పేసి అనుకుంటున్నారు. మరి వాస్తవాలు పరిశీలించినట్టయితే నాకు నిజమే అనిపిస్తుంది. కాటా తేడా ఉంది, ఆయన మాటకే వద్దాం. మరి ఇరవై టన్నుల లారీ లోపలికి వచ్చినప్పుడు కాటా తేడా ఉంటే ఇరవై రెండు టన్నులు రావాలి. బయటికి వెళ్ళింది ఇరవై రెండు టన్నులు అనుకున్న మీరు మీరు అనేది అదే కదా. అలాగే ఒక బస్తా బియ్యం యాభై కేజీలు బియ్యం ఉందనుకోండి, ఇరవై టన్నులు లోడ్ చేస్తే నాలుగు వందల బస్తాలు లోడ్ చేస్తారు కదా. నీ గుమస్తాలు అందరూ ఉన్నారు కదా. పూర్తి బాధ్యత గోడౌన్ నిర్మించిన యజమానులదే, ప్రభుత్వానికి సంబంధం లేదు దాంట్లో. నీ నాలుగు వందల బస్తాలు నీ గోడౌన్ నుంచి లోడ్ అయితే నాలుగు వందలు ఇంటూ యాభై వేసుకుంటే నీకు ఇరవై టన్నులు లోడ్ అక్కడ తేడా వస్తే ఆ వెహికల్లోనే నీకు తెలిసిపోద్దిగా. దీనికి ఎంత సేటు అక్కర్లేదుగా, నీ సంవత్సరాల తరబడి అక్కర్లేదుగా. నీకు వాళ్ళ బండిలో ఎన్ని బస్తాలు లోడ్ అయ్యి వెళ్ళింది ఇంటూ మల్టిప్లై చేసి బ్యాగ్ ఎంత అని కొడితే అప్పుడు తేలిపోతుంది కదా. ఏదో మచ్చిపూసి మారాడిగా చేసేసి అయిపోద్ది అనుకున్నాడు ఆయన. మీడియా బలంగా ఉండటం వల్ల బందర్లో ఇవన్నీ కూడా వెలికి వచ్చింది తప్ప లేకపోతే అసలు ఇది ఇంత రచ్చ జరిగేదే కాదు. ఇవాళ ఇలా గనక ఇది ఇది క్రెడిట్ అంతా కూడా మీడియాకే చెందింది తప్ప మాకెవరికి కాదు. ఇవాళ ఇంత ఇదిగా జరుగుతుంటే ఇప్పుడు పదవులు అనిపిస్తున్నటువంటి నాయకులు కానీ, గతంలో పదవులు అనిపించినటువంటి నాయకులు కానీ, ద్వితీయ శ్రేణి నాయకులు కానీ మాకెవరికి ఇన్ఫర్మేషన్ లేదు. మేము మేము పోగు చేసుకుంటాకి వెళ్తున్నా కూడా మాకేం ఇన్ఫర్మేషన్ లేదు. అట్లా ఇప్పుడు పెద్ద నాయకులు ఉన్నారు పార్టీల్లో, వాళ్ళు ఎవరు మాట్లాడతలేదు. కింద స్థాయిలో మేము కార్యకర్తలు రోడ్ల మీద పోరాటాలు చేసాం, ప్రాణాలు తెగించి పోరాటాలు చేసాం మేము. ఇవాళ ఇతను ఇంత ఇదిగా దొరికిపోతే ఎందుకు మాట్లాడట్లేదు అనేది కింద స్థాయి కార్యకర్తలందరూ కూడా చాలా మదన పడిపోతున్నాం.
పవన్ కళ్యాణ్ గారిని పర్సనల్గా దూషించి ఇతను ఆయన వ్యక్తిగతంగా ఇన్ని విమర్శలు చేస్తే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులు కూడా దీని గురించి ఏమీ విమర్శించలేదంటే మరి ఏంటి ఇది, దేనికి సంకేతం ఇదంతా? అతనంటే అంత భయభ్రాంతులకి గురైపోయే పరిస్థితి ఉంటే మేమేం సేవ చేయగలుగుతాం ప్రజలకి? మేము ఎందుకైనా పోరాటాలు చేసి ఈ నాయకుల్ని గెలిపించుకుంది. ఒక కార్యకర్తగా మేము ప్రాణాలు ఒడ్డి తెగించి మేము పోరాటం చేసి నాయకత్వం కోసం ఇంత సపోర్ట్ చేస్తే అతను ఇంత అవినీతి సొమ్ము దొరికితే దీని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? అసలు ఇలాంటి పేదల బియ్యం తొక్కినోడు రాజకీయాల్లో ఉంటాక అర్హుడా? పేర్ని కుటుంబాన్ని బందరు రాజకీయాల నుంచి వెలివేయాలి. మీరు చూడండి, అసలు ఆయన ఆయన గత గడిచిన ముప్పై సంవత్సరాలు కూడా వీళ్ళే అధికారంలో ఉన్నారు. వాళ్ళ తండ్రి గారు కానీ ఈయన కానీ అధికారాలు ఎలగబెట్టారు. ఏం మారింది బందరు ముఖ చిత్రం? ఇప్పుడు తగుదనమ్మా అని చెప్పేసి మళ్ళీ మూడో వారసత్వం వచ్చింది, మూడో ఆయన కూడా రెడీ అయ్యాడు. వీళ్ళకున్న అర్హత ఏంటి? ఏం పోరాటాలు చేస్తూ వచ్చారు? తండ్రి నుంచి వారసత్వంగా రాజకీయ వారసత్వం తప్ప రెండోది ఏమైనా ఉందా? పైపెచ్చు భేదవారు. ఇవాళ ఇట్లాంటి పేదల బియ్యం బొక్కినటువంటి వాళ్ళని తిరిగి రాజకీయాల్లో బందరు ప్రజలు వీళ్ళని వెలివేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.